తెలంగాణ ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ ఆపరేషన్ సబ్ డివిజన్ కోరుట్ల టౌన్లో నిర్వహించారు. విద్యుత్ వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కారకై ప్రత్యేకంగా వేదిక నిర్వహించారు. సిజిఆర్ఎఫ్ సెకండ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎరుకల నారాయణ, chairperson of CGRF second, TGNPDCL Nizamabad, ముఖ్యంగా నలంద రామకృష్ణ, మెంబర్ ఆఫ్ టెక్నికల్ నిజామాబాద్, మరియు కిషన్ కూడా ఫైనాన్షియల్ నిజామాబాద్, రాజాగౌడ్ కూడా ప్రత్యేకంగా నిజామాబాద్ నుంచి ఈ పరిష్కారకై వేదికంగా హాజరయ్యారు. అనంతరం ఎరుకల నారాయణ గారు మాట్లాడుతూ, ముఖ్యంగా తెలంగాణ విద్యుత్ వినియోగదారుల ఫిర్యాదు మేరకే ఈ మేరకు ఈ కౌంటర్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఇది టోల్ ఫ్రీ నెంబర్ 1912 కూడా కాల్ చేయొచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకువచ్చచ్చు అని కూడా తెలియజేసిన నారాయణ. ముఖ్యంగా అనంతరం జగిత్యాల జిల్లాలో ఉన్న విద్యుత్ శాఖ సిబ్బంది మరియు కోరుట్ల, మెట్పల్లి ఈ ప్రాంతంలో ఉన్న సిబ్బంది కూడా హాజరయ్యారు. విద్యుత్ శాఖ సిబ్బంది నారాయణ గారితో ముఖాముఖి నిర్వహించిన తెలంగాణ స్టేట్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు టైగర్ అలీనవాబ్, వారితో పాటు పోలీస్ టీం, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అల్లేరాము కూడా హాజరయ్యారు.
7-8 ఇయర్స్ అలా సార్. Start sir. Start sir.
దేనా?
స్టార్ట్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారాలు. వచ్చిన కన్సూమర్స్కి, తర్వాత మిగతా స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా. మరి ఈరోజు మనకి ఇక్కడ CGRF, Consumer Grievance Redressal Forum, ఇది దీని హెడ్ ఆఫీస్ is the నిజామాబాద్లో ఉంటుంది. సో మేము ప్రతి నెల దాదాపుగా ఒక ఆరు లేక ఏడు లోకల్ కోర్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలలో, డిఫరెంట్ డిఫరెంట్ డివిజన్, సబ్ డివిజన్లలో మేము దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కండక్ట్ చేయడానికి కారణము మెయిన్ ఏంటి అంటే, కన్సూమర్స్కి, రైతాంగానికి, తర్వాత ఇండస్ట్రియలిస్ట్కి, తర్వాత నార్మల్ కన్సూమర్స్కి, కమర్షియల్ అండ్ డొమెస్టిక్ ఆల్ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులకు వాళ్లకు తగిన ప్రాబ్లమ్స్ తగిన సమయంలో తగిన రీతిలో డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకుంటుందా లేదా, పనులు చేస్తున్నారా లేదా అన్నది కన్సూమర్ ఫోరం యొక్క main motto. In case any consumer, any రైతుకి వాళ్లకు తగిన న్యాయం చేకూర్చడం లేదు డిపార్ట్మెంటల్ పీపుల్ అని మాకు తెలిస్తే మాత్రం, మాకు ఎలాంటి కంప్లైంట్స్ వస్తే మాత్రము దాని మీద సివియర్ యాక్షన్స్, పెనాల్టీసు వేసేసి, ఆ పనిని as per the citizen chart ప్రకారంగా తగిన సమయంలో చేయుటకు మేము వారి నుంచి వారికి తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఆ పనులు నిర్ణీత సమయంలో చేసేటకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తాం. కాబట్టి ఈరోజు ఆ క్రమంలో ఈరోజు మనకు కోరుట్ల సబ్ డివిజన్ లోపల Korutla town 1, town 2 and rural 3 సెక్షన్లకి సంబంధించిన కన్సూమర్స్ నుంచి ఏదైనా కానీ కంప్లైంట్స్ వస్తే వాటిని రిసీవ్ చేసుకొని స్టడీ చేసి క్షేత్రస్థాయికి మనము అన్వయించుకొని మనం అనుకున్న తడువుగానే ఒకవేళ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే వెల్ అండ్ గుడ్, లేదనుకుంటే తగిన నిర్ణీత సమయంలో, అంటే మనకిచ్చిన గడువు సమయం ఉంటుంది, ఆ సమయంలో మనం దాన్ని కంప్లీట్ చేసేసి కన్సూమర్స్ని 100% సాటిస్ఫై చేయడం అన్నది కన్సూమర్ ఫోరం యొక్క మెయిన్ ఎయిమ్. సో ఈరోజు మరి మాకు దాదాపుగా 3-4 కేసులు కన్సూమర్స్ నుంచి కంప్లైంట్స్ వచ్చినాయి. అవన్నీ కొన్నేమో బిల్లింగ్ సంబంధించినవి, ఎలక్ట్రిసిటీ బిల్లింగ్ సంబంధించినవి, తర్వాత 1-2 కొంచెం లూజ్ లైన్స్ ఉన్నాయని వచ్చాయి, అవి కూడా టౌన్ లోపలే. వాటిని ఇమీడియట్లీగా ఈ సంబంధిత అధికారులతో డిస్కస్ చేసి వాళ్ళని పిలిపించేసుకొని ఆ బిల్లింగ్ ఇష్యూస్ అన్నది ఇమీడియట్లీ రెక్టిఫై చేసేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లూజ్ లైన్స్ టౌన్లో ఉన్నవి, వాటిని కూడా ఇమీడియట్లీ క్షేత్రస్థాయిలో సంబంధిత లైన్ మెన్ ఇన్స్పెక్టర్లను పంపించేసి సర్వే చేపించేసి తీసుకొచ్చాము. దాన్ని 1 or 2 డేస్లో అది కూడా ఆ లూజ్ లైన్స్ అనేది రెక్టిఫికేషన్ చేస్తాం. ఇక మిగతా రైతాంగం, ఈ మొత్తం ఈ మండలంలో ఉన్న రైతాంగానికి అందరికీ కూడా మరి కొంత ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, పబ్లిసిటీ అయితే చేశారు. కానీ ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేని తరుణంలో వాళ్ళు ఆన్లైన్ రూపంలో అయినా కానీ ఆఫ్లైన్ రూపంలో అయినా కానీ ఎనీ మీడియా మాకు వాళ్ళ సమస్యలు మా ఆఫీస్కైనా డైరెక్ట్గా ఇచ్చినా కానీ మేము దాన్ని రిజిస్టర్ చేసుకొని వాళ్ళు తగిన న్యాయం చేయడానికి మేము ముందుంటామనేసి ఈ సభాముఖంగా మరి మేము తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మిగతా అయితే మేజర్ కాంప్లైంట్స్ అయితే ఏం రాలేదు. ఈ సబ్ డివిజన్లో దాదాపుగా అన్ని పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయని మేము ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. ఇదే టెంపోను మెయింటైన్ చేసి కన్సూమర్స్కి, రైతాంగానికి తగిన సేవలు ఇన్ టైంలో చేస్తారని ఆశిస్తూ, ఇది మా మీడియా మిత్రులకు నేను తెలియజేయడం ఏంటంటే, కన్సూమర్ ఫోరం అంటూ ఒకటి ఉంది. ఇక్కడ రైతాంగానికి, కన్సూమర్స్కి, that electricity డిపార్ట్మెంట్కి సంబంధించిన కన్సూమర్స్కి మీరు ఒక ప్రాపగండ, ఒక పబ్లిసిటీ చేస్తే వాళ్ళు మా దగ్గరికి రావడానికి తర్వాత ఆ వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి వాళ్ళు కూడా ముందు ఉంటారని మేము ఆశిస్తున్నాం. దీన్ని మీడియా మిత్రులు మరి మాకు సహకారం చేసేసి వైడ్ పబ్లిసిటీ చేయడం మంచిదని నేను ఆశిస్తున్నా. అలాగే రైతాంగం కూడా ఇప్పుడు రబీ సీజన్లో మరి అందరూ కూడా కెపాసిటర్స్ పెట్టుకోవాలి. కెపాసిటర్స్ పెట్టుకోవడం వల్ల రైతాంగానికి బెనిఫిట్ ఉంటుంది, ఇటు డిపార్ట్మెంట్కు బెనిఫిట్ ఉంటుంది. రెండు రకాలుగా మనకు అడ్వాంటేజ్ ఉంది కాబట్టి కెపాసిటర్స్ వాలంటరీగా రైతాంగం అందరూ పెట్టుకోవాలి. ఇండస్ట్రీ లోపల కెపాసిటర్స్ ఏ రకంగా అయితే పెట్టుకుంటారో అదే రకంగా ఈ రైతాంగం కూడా వాళ్ళ వాళ్ళ పంపు సెట్ల దగ్గర కంపల్సరీగా మనము ఈ కెపాసిటర్ బిగించుకుంటే మంచిది. కాబట్టి డిపార్ట్మెంట్కి రైతాంగం కానీ మిగతా కన్సూమర్స్ కానీ కోఆపరేట్ చేసేసి వాళ్ళ సర్వీస్ను 100% మీరు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మన క్వశ్చన్స్.
రామ్ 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 ఈనాడు 15 సంవత్సరాలు పనిచేస్తున్నా.
Present advocates.
V6 మాది, V6 Telugu. తర్వాత అడ్వకేట్ వచ్చిన కాబట్టి ఇక్కడ ఈనాడు అని చెప్పి ఒక 10-15 మినిట్స్ ఈనాడు
పేపర్లు ఇప్పుడు మేము చెప్పింది ఎంత, మీరు రాసేది ఎంత పొడుగు రాయాలి, చెప్పేసి రాసేది.
రాస్తాం. పాంప్లెట్ తీసుకున్నాను, అందుకని పాంప్లెట్ తీసుకున్నా. పాంప్లెట్ మీ విషయాలు కొన్ని పాంప్లెట్ యాడ్ చేస్తాను.
ఏమన్నా మీ దృష్టికి.